Hi friends, welcome back to our channel. ఈ రోజు మరి కొన్ని బ్యూటిఫుల్ డిజైనర్ ప్రీమియం కలెక్షన్ చూడబోతున్నాం. ఈ కలెక్షన్ అంతా మనం చూస్తున్నాము ఫ్రమ్ శ్రీ సాయి దుర్గా కలెక్షన్స్. ఈ రోజు కలెక్షన్ అయితే చాలా అంటే చాలా బాగున్నాయండి. ప్రతిదీ యూనిక్గా ఉన్నాయన్నమాట. ప్రైస్ కూడా బెస్ట్ ప్రైస్ ఇస్తున్నారు. ఇంట్రెస్ట్ ఉంటే ట్రై చేయండి. Both online offline facility available ఉంది. వీటిలో మీకు నచ్చిందంటే స్క్రీన్ షాట్ తీసి పైన ఇచ్చిన నెంబర్కి మెసేజ్ చేయండి. ఇంక లేట్ చేయకుండా కలెక్షన్ చూసేద్దాం.
Hello ma'am, welcome to Sri Sai Durga collection. So మళ్ళీ వచ్చేసాము మీ అందరి కోసం ఫెస్టివ్ కలెక్షన్, that మంచి designer pieces and budget price లో వచ్చేసింది. 3 పీస్ సెట్స్ చూపిస్తున్నాను వీడియో అంతా కూడాను. సో స్కిప్ చేయకుండా వీడియో అయితే ఎండ్ వరకు చూడండి. నచ్చిందంటే ఇమీడియట్ గా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. అండ్ వాట్సాప్ చేసే ముందు సైజ్ ఏంటి అనేది కూడా మెన్షన్ చేయండి. అండ్ హోల్డింగ్ అయితే ఉండదు, ఎవరు పేమెంట్ చేస్తే వాళ్ళకే పార్సల్ అనేది మూవ్ అయిపోతుంది. ఆర్ ఆఫ్లైన్ లో నియర్ బై ఉంటే మాత్రం స్టోర్ కి విజిట్ అయ్యి పర్చేజ్ చేసుకోండి. బెస్ట్ ఆప్షన్ ఏంటి అనేది అర్థమవుతుంది. సో ఫస్ట్ కలెక్షన్ నుంచి చూసేద్దాం మ్యామ్. ప్యూర్ ఫ్యాబ్రిక్, మంచి డిజైనర్ కాన్సెప్ట్ లో వచ్చింది. సో నెక్ లైన్ అంతా కూడాను డిజైనర్ స్టైల్లో not work finishing ఇచ్చేస్తారు. అండ్ 3/4 స్లీవ్స్ వచ్చేస్తుంది. అండ్ మనకి లైనింగ్ కూడాను ఫుల్ లెంత్ వచ్చేస్తుంది మ్యామ్. అండ్ బాటమ్ ఇది ఆల్మోస్ట్ ప్రిఫర్ చేసి హ్యాండ్ పిక్ కలెక్షన్ అని చెప్పాలి. నేను పిక్ చేసుకొని తెప్పించి చాలా డేస్ అయింది, బట్ మనం అప్డేట్ ఇవ్వడం లేట్ అయింది.
ఓకే.
సో సాటిన్ కాన్సెప్ట్ లాగా వచ్చేస్తుంటుంది.
మెటీరియల్ చున్నీ అయితే చాలా బాగుంది. సూపర్ ఉంది. బాగుంది.
అండ్ మనకి ఇక్కడ చూడొచ్చు మంచి జరీ స్టైల్, రైట్?
ఓకే. ఇది గాజీ సిల్క్ అనుకుంటా. చాలా బాగుంది మెటీరియల్.
అవును, చాలా అంటే చాలా బాగుంది ఫ్లోరల్ కాన్సెప్ట్.
చాలా బాగుంది. సూపర్ ఉంది.
ఆల్మోస్ట్ ఇది ప్రైస్ కూడాను మనకి చాలా బడ్జెట్ లో ఉంది ma'am. Only 2417 after discount. Yeah, market లో చాలా ప్రైజెస్ ఉన్నాయి, చూసుకోవచ్చు.
2417కి మనకి. అవును. కలర్ కూడా Rare.
Yeah, rare colour brown chocolate colour తో కాంబినేషన్ తో విత్ ఆఫ్ వైట్ మిక్స్డ్ లో డిజైనర్ స్టైల్ దుపట్టా హైలైట్ చేశారనమాట.
చాలా బాగుంది.
సైజెస్ కూడా M to XXL sizes. Price వచ్చేసి ఓన్లీ 2417. ఈ పీస్ మాత్రం ఫ్రీ షిప్పింగ్ లో ఇచ్చేస్తాను మేము ఆర్డర్ ప్లేస్ చేసుకున్న వాళ్ళకి.
ఓకే.
సో నెక్స్ట్ నుంచి పీసెస్ నుంచి షిప్పింగ్ అడిషనల్ ఉంటుంది.
షిప్పింగ్ ఉంటుందా? ఫస్ట్ పీస్ తీసుకున్న అది మట్టుకు ఇస్తారన్నమాట.
Yes, And next piece కూడాను సేమ్ డిజైనర్ స్టైలే.
okay.
అండ్ ఫ్యాబ్రిక్ వచ్చేసి కాటన్ లో వస్తుంది. అండ్ మనకి ఒక పార్ట్ డీటెయిలింగ్ వచ్చేసి ఆర్గన్జా పైన థ్రెడ్ వర్క్ ఫినిషింగ్ ఇచ్చేస్తారు. అండ్ మనకి ఫ్రిల్ కాన్సెప్ట్ లో హైలైట్ చేస్తారనమాట. లైక్ ఇది మనకి ఆన్లైన్ లో వెబ్సైట్ లో కనిపిస్తూ ఉంటుంది ఈ designer style.
Okay.
And same 3/4 sleeves, almost 3/4 కన్నా ఫుల్ స్లీవ్ కాన్సెప్ట్ లోనే వచ్చేస్తుంది. ఆర్గన్జాతో ఇలా ఫినిషింగ్ ఇచ్చేస్తారు స్లీవ్ పార్ట్ కూడా.
ఓకే.
మంచి పిస్తా గ్రీన్ కలర్ షేడ్, ఫుల్ లెంత్ లో లైనింగ్ ప్రొవైడ్ చేస్తారు. దట్టు మనకి కాటన్ లైనింగ్. అండ్ బాటమ్ కూడాను మనకి ఫుల్ లెంత్ లైనింగ్ వచ్చేస్తుంది. అండ్ బాటమ్ ఎండింగ్స్ కూడా చూడొచ్చు.
ఓకే.
దామన్స్ కూడాను మనకి ఫుల్లీ ఆర్గంజాతో ఫినిషింగ్ బాగుంటుంది. అండ్ ఈ బాటమ్ స్టైల్స్ అయితే చాలా అడుగుతున్నారు, ఇది చాలా బాగుంటుంది.
ఓకే.
అండ్ దుపట్టా వచ్చేసి సాఫ్ట్ ఆర్గంజాతో దుపట్టా వచ్చేసింది మ్యామ్. ఇది ఆల్మోస్ట్ స్టైలిష్ లుక్ ఉంటుంది.
బాగుంది. కలర్ కూడా లైట్గా ప్లెజెంట్గా ఉంది.
Yeah, fully stylish concept. Sizes వచ్చేసి కూడాను M to XXL sizes available గా ఉంది. After discount price only 2490.
Okay.
Same pattern లో మన దగ్గర one more colour option with cream white. దీనికైతే చాలా మంది ఫ్యాన్స్ ఉంటారు.
Cream white shade మనకి వర్క్ కూడాను మంచి ఎలిగెంట్గా కనిపించేస్తుంది. Same 3/4 sleeves, full sleeve concept almost. And bottom style కూడాను సేమ్ ఇలా వచ్చేస్తుంది. 2490, షిప్పింగ్ అడిషనల్ ఉంటుంది మ్యామ్. ఓవరాల్ డ్రెస్ లుక్ ఇలా ఉంటుంది.
హ్మ్.
M to XXL sizes.
Okay. బావుంది.
And next detailing వచ్చేసి చినాన్తో మళ్ళీ వచ్చేసాం మేము.
హ్మ్.
చినాన్లో వీనెక్ ప్యాటర్న్, that మనకి స్ట్రైట్ కట్లో నాటాలియా.
ఓకే. చాలా బావుంది.
చాలా అంటే చాలా బాగుంది. ఫ్యాబ్రిక్ కూడా ఫీల్ అవ్వచ్చు.
హ్మ్.
అండ్ వెయిట్ కి, నెక్ లైన్ వర్క్ వెయిట్ కి డ్రెస్ కూడాను మంచి వెయిట్ వచ్చేస్తుంది అనమాట.
అవును. బావుంది.
నెక్ లైన్ అంతా pearl finishing and French knot finishing వచ్చేసింది.
హ్మ్.
అండ్ టాప్ అంతా కూడాను మనకి అక్కడక్కడ బూటీస్ కూడా హైలైట్ చేశారనమాట.
బుటీస్ ఇచ్చారు. నెక్ అయితే హైలైట్ ఉంది.
ఎస్, 3 కలర్స్ ఉన్నాయి మ్యామ్.
హ్మ్.
అండ్ 3/4 స్లీవ్స్ ప్రొవైడ్ చేస్తారు. స్ట్రైట్ కట్ కాన్సెప్ట్ లోనే వస్తుంది. బట్ సైజెస్ వచ్చేసి M to XXL, కానీ నేను ప్రిఫర్ చేసేది వచ్చేసి ఎస్ నుంచి అవైలబుల్ ఉంది. ఇది ఎస్ సైజ్ వాళ్ళకి ప్రిఫర్ చేయొచ్చు. So S in case issue ఉన్న వాళ్ళకి, ఆన్లైన్ వాళ్ళకి చెప్తున్నాను, ఎం మెజర్మెంట్స్ అయినా అడిగి క్లారిటీ తీసుకొని ఆర్డర్ ప్లేస్ చేసుకోండి.
okay. ఓకే.
ఎందుకంటే చినాన్ ఫ్యాబ్రిక్ చాలా డెలికేట్ ఉంటుంది. అండ్ ఆఫ్టర్ వాష్ ఇది షింక్ అవుతుంది. మళ్ళీ మీరు ఐరన్ చేసుకుంటే నార్మల్ అయిపోతుంది.
అది ఆఫ్టర్ వాష్ అండి కొంచెం ముడుచుకున్నట్టు అవుతుంది.
అదే ఇట్లా ఫోల్డింగ్స్ మళ్ళీ నార్మల్ అయిపోతుంది.
షింక్ కాదు గానీ ముడుచుకున్నట్టు. మళ్ళీ ఐరన్ చేస్తే మళ్ళీ మామూలు అయిపోతుంది. ఓకే.
అండ్ ఇది వచ్చేసి మనకి లైనింగ్ కూడా ఫుల్ లెంత్ లైనింగ్ ప్రొవైడ్ చేస్తారు మ్యామ్. కలర్ వచ్చేసి మంచి పింక్ కలర్ షేడ్, సేమ్ మస్లిన్ లోనే బాటమ్ ఇచ్చేస్తారు.
హ్మ్. హ్మ్.
బాటమ్స్ కూడా ఇప్పుడు అన్నింటికి కూడా ఇలా స్లిట్స్ ప్రొవైడ్ చేస్తున్నాము, బట్ ఓన్లీ ఫర్ కంఫర్టబుల్ అనమాట.
హ్మ్. హ్మ్.
అండ్ దుపట్టా, ప్లెయిన్ దుపట్టా విత్ ఇలా ఇచ్చేస్తారనమాట.
బావుంది.
సో 3 కలర్స్ కూడా చూపిస్తాను, స్కిప్ చేయకుండా చూడండి.
చాలా బావుంది ఇదైతే.
ఆఫ్టర్ డిస్కౌంట్ ప్రైస్ వచ్చేసి ఓన్లీ 1890లో వచ్చేస్తుంది మ్యామ్.
చాలా బావుంది. ఓకే.
సో ఇలా. అండ్ నెక్స్ట్ కలర్ కూడా చూడండి, చాలా బాగుంటుంది. సేమ్ చినాన్లోనే.
హ్మ్.
సో చినాన్లో చాలా మంది రిక్వైర్మెంట్ అడుగుతున్నారు మనని.
అవును. హ్మ్.
సో వాళ్ళందరి కోసం కొత్త స్టైల్ అనమాట. అండ్ ఫుల్ స్టాక్ ఉంది. So Neck line pattern అంతా కూడాను pearl work and knot work same.
okay. same అలానే వస్తుంది. హ్మ్.
3/4 sleeves. And నచ్చితే మాత్రం ఫాస్ట్గా స్క్రీన్ షాట్ తీసుకోండి, అయిపోతాయి.
ఇలాంటివి తొందరగా అయిపోతాయి కాబట్టి ఎన్ని సెట్స్ ఉన్నా గానీ కొంచెం చూసేది మనకి థౌసండ్స్, 10,000స్‌లో ఉంటారు కాబట్టి బావుంది.
యా, సో ఇలా ఉంటుంది. Next colour same M to XXL.
హ్మ్.
And next colour pink colour shade.
బావున్నాయి. కలర్స్ అన్నీ బావున్నాయి. 4 కలర్స్ ఉన్నట్టున్నాయి.
Yes, 4 colours బాగుంటాయి.
హ్మ్.
సో ఒక కలర్లో స్టాక్ లేకపోయినా నెక్స్ట్ కలర్కైనా ఆప్షన్కి వెళ్ళండి.
ఏది తీసుకున్నా బావుంటది.
లేదు స్టాక్ అయిపోయింది అని చెప్పామని చెప్పి ఫీల్ అవ్వద్దు.
హ్మ్.
సో నెక్స్ట్ కలర్ వచ్చేసి కూడా ఇలా ఉంటుంది. సేమ్ బాటమ్ సెల్ఫ్ వచ్చేస్తుంది.
హ్మ్.
అండ్ లాస్ట్ కలర్ అయితే చాలా బాగుంటుంది. ఇంకా ఈ కలర్కి అసలు చాలా మంది ఫ్యాన్స్.
అన్నీ బావున్నాయి. ఏది తీసడానికి లేదు.
Yes,
అన్నీ బావున్నాయి.
Rama blue colour and bottom and dupatta. So overall ఇలా వచ్చేస్తుంది డ్రెస్ లుక్ వచ్చేసి. Same M to XXL sizes ఉంటుంది ma'am. After discount price only 1890, shipping additional ఉంటుంది.
ఓకే.
అండ్ మీకు వరల్డ్ వైడ్ కూడా షిప్పింగ్ చేస్తాము. అండ్ నెక్స్ట్ కూడా డిజైనర్ పీస్ మ్యామ్.
ఓకే.
Wine pink colour shade. Yoke part అంతా కూడా చూడొచ్చు. ఇక్కడ ఆర్గంజా ఫ్యాబ్రిక్ పైన మనకి కాంతా వర్క్ ఫినిషింగ్ అనేది ప్రొవైడ్ చేశారనమాట. డిజైనర్ స్టైల్ వచ్చేస్తుంది. అండ్ స్లీవ్స్ చూడొచ్చు. స్లీవ్స్ పార్ట్ కూడాను మనకి ఇలా డిజైనర్ స్టైల్లో వచ్చేసింది. And straight cut concept, plain వచ్చేస్తుంది. టాప్ అంతా కూడా ప్లెయిన్ అండ్ లైనింగ్ అయితే ఉండదు మ్యామ్. అండ్ బాటమ్ వచ్చేసి సెల్ఫ్ బాటమ్, స్ట్రైట్ కట్ వచ్చేస్తుంది. బాటమ్ కి కూడాను మనకి ఫినిషింగ్స్ ఇలా ఇచ్చేస్తారు విత్ కాంతా వర్క్.
ఓకే.
అండ్ దుపట్టా కూడా చాలా బాగుంటుంది. సెల్ఫ్ కలర్ లోనే వచ్చేస్తుంది విత్ వర్క్ ఫినిషింగ్ అనమాట. కట్ వర్క్ స్టైల్లో ప్రొవైడ్ చేశారు. ఆఫ్టర్ డిస్కౌంట్ ప్రైస్ ఓన్లీ 1890లోనే వచ్చేస్తుంది.
Okay.
Sizes వచ్చేసి M to XXL. Same and same pattern లో మన దగ్గర One more colour option with green అనమాట.
Colour. ఓకే.
అండ్ నెక్స్ట్ వచ్చేసి ఈ డిజైనర్ స్టైల్లో మనం ఆల్రెడీ ఇంతకుముందు షేర్ చేసాం మ్యామ్. చాలా బాగా వెళ్ళింది. లైక్ అప్పుడు వచ్చేసి మనం స్ట్రైట్ కట్ లో ఇచ్చాము.
హకోబాలో చాలా.
ఇప్పుడు వచ్చేసి హకోబా with A-line.
Okay.
So design చూడొచ్చు ఎంత బాగుందో.
చాలా బాగుంది.
నెక్ లైన్ కూడాను మనకి వర్క్ ఫినిషింగ్ బాగుంటుంది. అండ్ హకోబా డీటెయిలింగ్ మాత్రం చాలా ఫాస్ట్ గా అయిపోతుంది. So and 3/4 sleeves, sleeves కూడాను సేమ్ కాన్సెప్ట్ ఇచ్చేసారు. And A line pattern, full length lining వచ్చేస్తుంది. అండ్ కాటన్ అండి, ప్యూర్ కాటన్ లో వచ్చేస్తుంది. లైక్ ఖాదీ కాటన్ కాన్సెప్ట్ లో వచ్చేస్తుంది ఫ్యాబ్రిక్ అయితే.
బాగుంది.
అండ్ బాటమ్,
ఓకే.
బాటమ్ కి కూడాను మనకి పాకెట్స్ వచ్చేస్తాయి. అండ్ దుపట్టా వచ్చేసి మనకి ఇలా ఇచ్చేస్తారు. With same off white shade లోనే దుపట్టా వచ్చేస్తుంది. ప్యూర్ కాటన్ లో that Lay's finishing తో వచ్చేస్తుంది. సో ఓవరాల్ డ్రెస్ లుక్ వచ్చేసి ఇలా ఉంటుంది. కాటన్ లో ట్రై చేసుకోవాలనుకున్న వాళ్ళు తీసేసుకోవచ్చు అనమాట. After discount price only 1890.
Okay.
And next వచ్చేసి మనకి ఇవి కలకత్తా హ్యాండ్ వర్క్స్ లో వచ్చిన డిజైన్స్. సో జస్ట్ నేను ఒకటి ప్యాటర్న్ మాత్రమే చూపిస్తున్నాను. సేమ్ ప్యాటర్న్ లో మన దగ్గర రెడ్ ఉంది, ఇంకొక 2-3 కలర్ ఆప్షన్స్ కూడా ఉన్నాయి.
ఓకే.
సో నెక్ లైన్ అంతా కూడా మనకి వర్క్ ఇలా ఇచ్చేస్తారు మ్యామ్. థ్రెడ్ వర్క్ ఫినిషింగ్ వచ్చేస్తుంది, not work. And మనకి టాప్ పైన కూడా సీక్వెన్స్ ఉంటుంది అనమాట. అండ్ మనకి ఇలా వచ్చేస్తుంది స్ట్రైట్.
ఓకే.
అండ్ బాటమ్ వచ్చేసి కాంట్రాస్ట్ లో వచ్చేస్తుంది. అండ్ దుపట్టా కూడాను మనకి సేమ్ పీచ్ కలర్ లోనే దుపట్టా విత్ టూ సైడ్స్ కాన్సెప్ట్ లో వచ్చేస్తుంది అనమాట. సో ఇలా ఉంటుంది overall dress look. 2-3 colour options ఉన్నాయి. సో మీకు కావాలనుకుంటే ఫోటో షేర్ చేయమన్నా మేము ఫోటో షేర్ చేస్తాము. After discount price is only 1890, M to XXL sizes.
Price. Okay.
And next detailings వచ్చేసి సేమ్ 3 పీస్ సెట్ లోనే 1490. 1890లోని డిజైనర్ సెట్స్ చూపించాను. సో నెక్స్ట్ కూడాను ఆల్మోస్ట్ డిజైనర్ కాన్సెప్ట్ లో వచ్చిన మస్లిన్సే. యోక్ పార్ట్ అంతా కూడాను వర్క్ ఇచ్చేస్తారు. Same self colour bottom, full length లో లైనింగ్ వచ్చేస్తుంది. అండ్ దుపట్టాస్ వచ్చేసి మనకి ఇలా ఫ్లోరల్ స్టైల్లో దుపట్టాస్ వస్తాయి మ్యామ్. సైజెస్ వచ్చేసి M to XXL, only 1490, shipping additional ఉంటుంది.
ఓకే.
అన్ని ఆల్మోస్ట్ హ్యాండ్ వర్క్స్ లోనే చూపిస్తున్నాను ఈ వీడియోలో.
అవును, బాగున్నాయి.
So ఫాస్ట్గా గ్రాబ్ చేసుకోవాలండి కలెక్షన్ మాత్రం.
Party wear style.
సో నెక్స్ట్ వచ్చేసి కూడాను నెక్ లైన్ అంతా కూడాను ఇలా నెక్ లైన్ హ్యాండ్ వర్క్ ఇచ్చేస్తారు. 3/4 స్లీవ్స్ వస్తుంది, muslin fabric and same self colour లోనే బాటమ్.
ఓకే.
అండ్ దుపట్టా వచ్చేసి ఆర్గంజా స్టైల్లో దుపట్టా వస్తుంది.
సో ఇలా ఉంటుంది overall look. Only 1490, M to XXL.
Okay.
And next వచ్చేసి కూడా ఇది ఫ్యాబ్రిక్ వచ్చేసి రోమన్లో వస్తుంది మ్యామ్. నెక్ లైన్ అంతా కూడా ఇలా పర్ల్ వర్క్ ఫినిషింగ్ ఇచ్చేస్తారు.
Okay.
And 3/4 sleeves. And bottom వచ్చేసి కూడా మనకి సేమ్ సెల్ఫ్ కలర్లోనే బాటమ్ వచ్చేస్తుంది. దుపట్టా స్టైల్ వచ్చేసి ఇలా organza style with lavender colour shade. చాలా బాగుంటుంది. ఈ దుపట్టాకైతే చాలా మంది ఫ్యాన్స్ మన స్టోర్లో అయితే. Same 1490 range, M to XXL.
బాగుంది.
ఇలాంటి ప్యాటర్న్స్ లో మన దగ్గర రీస్టాక్ చేస్తూ ఉంటాం మ్యామ్. ఈ దుపట్టా స్టైల్స్ లో వీనెక్స్, రౌండ్ నెక్స్ అన్ని కాన్సెప్ట్స్ వస్తూ ఉంటాయి. నెక్స్ట్ వచ్చేసి మంచి మెహందీ కలర్ లో వచ్చింది. Neck line V neck pattern with pearl finishing వచ్చేస్తుంది. 3/4 sleeves and full length lining వచ్చేస్తుంది. అండ్ బాటమ్ వచ్చేసి స్ట్రైట్ అండ్ దుపట్టా వచ్చేసి సేమ్ ఆర్గంజాలో. సో ఓవరాల్ డ్రెస్ లుక్ వచ్చేసి ఇలా ఉంటుంది. Same 1490 range, full length lining కూడా ఉంటుంది. M to XXL sizes.
Okay.
And one more yellow. V neck వచ్చేసి మంచి డీటెయిలింగ్ వచ్చేస్తుంది ma'am. Bead work finishing and knot work finishing ఇచ్చేస్తారు. And bottom straight bottom వచ్చేస్తుంది. అండ్ దుపట్టా వచ్చేసి స్కాలప్ దుపట్టా వస్తుంది ma'am.
Okay.
So overall dress look ఇలా ఉంటుంది. ప్రైస్ వచ్చేసి same 1490, M to XXL size.
Okay.
And next piece కూడాను 1490లోనే వచ్చేసింది విత్ మిడిల్ స్లిట్ కాన్సెప్ట్ అనమాట. డార్క్ గ్రీన్ కలర్ షేడ్, ఇక్కడ వచ్చేసి పోట్లీ బాల్స్ హైలైట్ చేశారు.
ఓకే.
అండ్ టాప్ అంతా కూడాను బూటీస్ వచ్చేస్తుంది. అండ్ మిడిల్లో స్లిట్ వచ్చేస్తుంది ma'am. At the same time మనకి సైడ్స్ కూడాను స్లిట్ ఉంటుంది. Same bottle green colour with pista green combination, Vichitra silk fabric.
Okay.
Same bottom వచ్చేసి straight bottom and dupatta one side dupatta concept వస్తుంది, బట్ బిగ్ సైజ్ దుపట్టా అనమాట. సో మంచి ఫినిషింగ్తో వచ్చేస్తుంది.
లెంత్ వస్తుంది.
సైజెస్ కూడా M to XXL sizes, 1490 price. And one more piece in V neck pattern with pink. Fabric వచ్చేసి స్లబ్ కాటన్లో వస్తుంది మ్యామ్ ఫ్యాబ్రిక్ ఇది.
ఓకే.
అండ్ బాటమ్ వచ్చేసి గోల్డెన్ బాటమ్. అండ్ దుపట్టా వచ్చేసి మనకి ఇలా చందేరి స్టైల్లో దుపట్టా వచ్చేస్తుంది. అన్నింటికి కూడాను బూటీస్ వస్తాయి మ్యామ్. దుపట్టా పైన ఫ్లోరల్ పైన బూటీస్ వచ్చేస్తాయి.
Okay.
Same size, M to XXL sizes, 1490.
Okay.
And one more designer piece, మంచి dark colour shade and muslin bottom వచ్చేస్తుంది. అండ్ దుపట్టా చూడొచ్చు, డిజైనర్ స్టైల్లో దుపట్టా వస్తుంది విత్ ఫ్లోరల్. అన్ని party wear pieces, only 1490.
Okay.
Sizes M to XXL.
అండ్ నెక్స్ట్ వచ్చేసి ఫ్రాక్ స్టైల్లో వచ్చింది మ్యామ్ ఇది. ఫ్రాక్ స్టైల్లో నెక్ లైన్ అంతా కూడా థ్రెడ్ వర్క్ ఫినిషింగ్, మంచి స్కై బ్లూ కలర్ కి with peach colour combination, 3/4 sleeves, sleeves కూడా వర్క్ వచ్చింది. అండ్ మనకి ఫ్రాక్ స్టైల్ మిడిల్ లో వచ్చేసి ఇక్కడ ఫ్రిల్ కాన్సెప్ట్ ఇచ్చేసి మంచి ప్యాచ్ తో ఫినిషింగ్ అనేది ప్రొవైడ్ చేస్తారనమాట. అండ్ బాటమ్ ఫ్రాక్ స్టైల్స్ అడుగుతారు కదా, సో వాళ్ళందరి కోసం వచ్చిన కలెక్షన్ అనమాట.
ఓకే.
దుపట్టా కూడాను బిగ్ సైజ్ దుపట్టా వచ్చేస్తుంది with lace finishing. Same 1490, M to XXL sizes.
చాలా బాగుంది.
And same pattern, detailing different ఉంటుంది, డిఫరెంట్ కలర్ చార్ట్. మంచి golden colour chart, neck line అంతా కూడాను kantha work finishing and knot work finishing వచ్చేస్తుంది. Bottom and straight cut ma'am ఇది డీటెయిలింగ్ వచ్చేసి.
ఓకే.
అండ్ మనకి బాటమ్ వచ్చేసి సాఫ్ట్ జార్జెట్ దుపట్టా వచ్చేసి మనకి ఇలా వచ్చేస్తుంది.
దుపట్టా.
సో ఓవరాల్ డ్రెస్ లుక్ ఇలా ఉంటుంది. After discount 1490.
బాగుంది colour.
Sizes M to XXL.
Okay.
And one more piece, peach pink colour with sea green combination. Neck line అంతా కూడా సేమ్ థ్రెడ్ వర్క్ ఇచ్చేస్తారు. సాఫ్ట్ గా కావాలి అనుకున్న వాళ్ళు ట్రై చేయొచ్చండి.
ఓకే.
3/4 స్లీవ్స్ వస్తుంది. అండ్ గ్రీన్ కాంబినేషన్ చాలా బాగుంటుంది. దుపట్టా వచ్చేసి మనకి సేమ్
ఓకే.
ఇలా లేస్ ఫినిషింగ్ తో దుపట్టా ప్రొవైడ్ చేస్తారు. సైజెస్ కూడాను M to XXL sizes.
Okay. Colours భలే ఉన్నాయి. చాలా బాగుంది.
సో ఓవరాల్ లుక్ ఇలా ఉంటుంది. M to XXL, 1490. And next వచ్చేసి కాటన్ లో అసలు ఎంతమంది అడుగుతున్నారో మ్యామ్, చాలా కస్టమర్స్ అసలు డిజైనర్ స్టైల్లో కాటన్స్ బాగా వెళ్ళిపోతున్నాయి స్టాక్ అయితే. సో ప్రస్తుతం అయితే ఓన్లీ రెండు డిజైన్స్ మాత్రమే సారీ, ఒక్క డిజైన్ మాత్రమే విత్ టూ కలర్ చార్ట్స్ లో తెప్పించగలిగాము.
ఓకే. 2 కలర్సా? ఓకే.
సో నెక్ లైన్ వచ్చేసి వీనెక్ వచ్చేస్తుంది. అండ్ ఇక్కడ వచ్చేసి మనకి ప్యాచ్ కాన్సెప్ట్ ఇచ్చేసి కాంతా వర్క్ తో ఫినిషింగ్ అనేది ప్రొవైడ్ చేస్తారు. And 3/4 sleeves, sleeves కూడాను మనకి finishing kantha work and lining అయితే ఉండదు. ఆఫ్టర్ వాష్ మీకు మంచి థిక్నెస్ వస్తుంది ఫ్యాబ్రిక్ అయితే.
Okay.
And bottom same self colour. ఈ దుపటాస్ కోసమే ఈ డ్రెస్సెస్ పర్చేజ్ చేస్తున్నారు అనుకుంటాను. చాలా అంటే చాలా బాగున్నాయి దుపటాస్ అయితే. నా పర్సనల్ గా నేను వేర్ చేస్తున్నాను కాబట్టి వెరీ కంఫర్టబుల్.
కంఫర్ట్ అని.
అందులోనూ బడ్జెట్ ప్రైస్ 1490లోనే వచ్చేస్తుంది. Sizes M to XXL sizes. Same pattern లో మన దగ్గర one more colour option with maroon.
colour.
ఈ కలర్ చార్ట్ మాత్రం ఫాస్ట్ గా అయిపోతుంది. సో నచ్చిన వాళ్ళు ఫాస్ట్ గా బుక్ చేసుకోండి. ప్యూర్ కాటన్ లో వస్తుంది. Kantha work finishing with patch concept. And bottom వచ్చేసి same straight bottom.
Okay.
And dupatta combination మాత్రం చాలా బాగుంది ma'am, maroon with blue. So మీరు దుపట్టాస్ చూడొచ్చు. అండ్
మెత్తగా ఉన్నాయి. కాటన్, ప్యూర్ కాటన్ అనేసరికి మనకి కంఫర్ట్ ఉంటుంది.
Pure cotton. So మనకి ఓవరాల్ డ్రెస్ లుక్ వచ్చేసి ఇలా ఉంటుంది. Only 1490, M to XXL.
అండ్ నెక్స్ట్ వచ్చేసి కూడాను సేమ్ 1490 రేంజ్ లోనే మ్యామ్. నెక్ లైన్ అంతా కూడా హెవీ వర్క్. ఆల్రెడీ లాస్ట్ వీడియోలో చూసుంటారు. లాస్ట్ వీడియోలో చాలా మందికి ఇవ్వలేకపోయాము, స్టాక్ అయిపోయింది.
మిస్ అయ్యారు.
సో ఇప్పుడు మళ్ళీ రీస్టాకింగ్ లో వచ్చింది అనమాట. సో వాళ్ళందరి కోసం ఏదైతే రీస్టాకింగ్ వచ్చిందో అవి ఇప్పుడు నేను అప్డేట్ చేస్తున్నాను మ్యామ్.
ఓకే.
సో ఇలా వచ్చేస్తుంది dupatta. Same sizes M to XXL sizes, only 1490.
Okay.
Purple colour shade with lining వచ్చేస్తుంది. అండ్ గ్రీన్ కూడా చాలా మంది మిస్ అయ్యారు, స్టోర్కి వచ్చి అయితే చాలా మంది వెళ్ళిపోయారు. సో నెక్ లైన్ అంతా కూడాను వర్క్ హైలైట్ చేస్తారు, లైక్ వీనెక్ ప్యాటర్న్ వచ్చేస్తుంది. అండ్ బాటమ్ ఇలా ఉంటుంది అండ్ దుపట్టా. సో ఇవన్నీ రీస్టాక్ అయ్యాయి, చాలా ఐటమ్స్ రీస్టాక్ అయ్యాయి. సో పర్టికులర్గా ఈ డిజైన్స్ మిస్ అయిన వాళ్ళ కోసం నేను షేర్ చేస్తున్నాను. Sizes M to XXL, only 1490.
Okay.
And next ఇది వీనెక్ ప్యాటర్న్ లో పర్ల్ వర్క్ హైలైట్ అయింది మ్యామ్. త్రీ కలర్స్ కూడాను రీస్టాక్ వచ్చాయన్నమాట. నెక్ లైన్ చూడొచ్చు, చాలా అంటే చాలా హెవీగా వచ్చింది.
ఓకే.
అండ్ ప్రైస్ అయితే 1490కి అసలు చాలా ఫైట్ చేసి తెప్పించామని చెప్పొచ్చు. 1490 ప్రైస్ కి మీకు రీచ్ చేయడానికి కస్టమర్స్ కోసం, ఎందుకంటే చాలా మంది హ్యూజ్ డిమాండ్ అనమాట వీటిని అయితే.
ఓకే. ఈ ప్రైస్‌కి రావడం కష్టం బయట.
చాలా కష్టము, చాలా ట్రై చేసి మేము 1490 ప్రైస్ కి తీసుకొచ్చాము.
సైడ్ ఇలా పైపింగ్ హ్మ్. ఓకే.
సేమ్ యోక్ పార్ట్ అంతా కూడాను సేమ్ డీటెయిలింగ్ వచ్చేస్తుంది.
చాలా బాగుంది.
అండ్ మనకి ఫినిషింగ్స్ కూడాను మంచి ఫినిషింగ్, లేస్ ఫినిషింగ్స్ వచ్చేస్తాయి.
బావుంది.
అండ్ ఫుల్ లెంత్ లైనింగ్ వచ్చేస్తుంది. మీరు ఫ్యాబ్రిక్ వర్క్ చేయించుకున్నా కూడాను ఈ ప్రైస్ రేంజ్ లో అసలు రాదు.
రాదు.
అండ్ దుపట్టా సేమ్ ఆర్గంజా స్టైల్లో దుపట్టా విత్ ఎంబ్రాయిడరీ ఫినిషింగ్ అనమాట.
హ్మ్. ఓకే.
అది కట్ వర్క్ స్టైల్లో వచ్చేస్తుంది.
సూపర్ ఉంది.
సో ఓవరాల్ ఇలా ఉంటుంది. Same 1490 range ma'am, M to XXL sizes.
Okay.
And దీంట్లో 3XL size కూడా అవైలబుల్ ఉంది ఇప్పుడు ప్రస్తుతం.
అవును. ఇప్పుడు మనం చూసింది అదే సైజ్.
అవును, up to 3XL size.
3XL.
ఇప్పుడు చూపించింది 3XL.
హ్మ్.
And same pattern మనకి ఆల్మోస్ట్ 3 కలర్స్ కూడా.
కలర్స్ ఉన్నాయి.
గ్రీన్
ఓకే.
ఇప్పుడు చూపించేది XXL size. అప్పుడు లాస్ట్ టైం మిస్ అయిన వాళ్ళు ఇప్పుడు చాలా మంచి ప్రైస్ లో వచ్చేసింది, మిస్ చేసుకోకుండా పర్చేజ్ చేసుకోండి.
1499 అంటే చాలా best price.
And heavy hand work, that మనకి ఫెస్టివ్ స్టార్ట్ అయింది కాబట్టి చాలా బడ్జెట్ లో వచ్చేస్తుంది.
బయటికెళ్ళి తీసుకుందామంటే ఈ ప్రైస్‌కి అయితే రావు ఇలాంటివి. కలెక్షన్ బెస్ట్ ప్రైస్‌లో ఉంది.
అండ్ కలర్ కూడా చాలా బాగున్నాయి కలర్స్.
హ్మ్.
సో 3 కలర్స్ కూడాను ఓన్లీ 1490, షిప్పింగ్ అయితే అడిషనల్ ఉంటుందండి.
హ్మ్. బావుంది.
Sizes M to XXXL size వరకు కూడాను అవైలబుల్గా ఉంది.
Okay.
And one more designer piece, దీనికోసం కూడా చాలా మంది వెయిటింగ్.
హ్మ్.
ఇది ఇప్పుడు ప్రస్తుతం మాత్రం ఒక 4 to 5 sets stock ఉంది మ్యామ్. డిజైనర్ స్టైల్, మనకి స్లీవ్స్ దగ్గర పాకెట్ వస్తుంది 2 సైడ్స్ కూడాను.
ఓకే. ఓకే.
చాలా అంటే చాలా బాగుంది. అండ్ చాలా మంది రీస్టాక్ అడిగారు, మేము ఇంత త్వరలో తెప్పిస్తామని అనుకోలేదు కూడాను, తెప్పించేసాము.
అవును. మంచి డిమాండ్ ఉంది.
సో నెక్ లైన్ అంతా కూడాను వర్క్ ఇచ్చేస్తారు, like thread work and zari work finishing వచ్చేస్తుంది. అండ్ మనకి పాకెట్ స్టైల్ వచ్చేసి పాకెట్ దగ్గర కూడా ఎంబ్రాయిడరీ ఫినిషింగ్ ఇచ్చేస్తారు.
ఓకే.
3/4 స్లీవ్స్.
మస్లిన్ ఫ్యాబ్రిక్ వచ్చేస్తుంది, ఫుల్ లెంత్ లైనింగ్ ఇచ్చేస్తారు. అండ్ ఇది యాజ్ యూజువల్ నాకు తెలిసి టూ పీస్ కాన్సెప్ట్ లో ట్రై చేసుకుంటే చాలా బాగుంటుంది. లాస్ట్ టైం నేను అదే చెప్పాను, అందరూ అదే ట్రై చేశారు కూడాను. సో బాటమ్ వచ్చేసి సేమ్ స్ట్రైట్ బాటమ్ వచ్చేస్తుంది. అండ్ దుపట్టా. సో మనకి ఇలా సీక్వెన్స్ లైన్ లో దుపట్టా వచ్చేస్తుంది. దుపట్టా లేకుండా ట్రై చేయండి, చాలా బాగుంటుంది పీస్ మాత్రం. సేమ్ 1490 ప్రైస్ మ్యామ్ ఇప్పుడు. సైజెస్ వచ్చేసి M to XXL price sizes. And next pattern, ఇది వచ్చేసి 1890లో వచ్చేసింది. విత్ లైనింగ్ వచ్చేస్తుంది మ్యామ్. నెక్ లైన్ అంతా కూడా heavy work and 3/4 sleeves and మనకి లైనింగ్ కూడా ఫుల్ లెంత్ లో వచ్చేస్తుంది. అండ్ బాటమ్ మంచి గ్రీన్ కలర్ షేడ్. దుపట్టా కూడా చాలా బాగుంటుంది. సో ఓవరాల్ డ్రెస్ లుక్ వచ్చేసి ఇలా ఉంటుంది. సైజెస్ వచ్చేసి M to XXL, 1890 price. And last one, ఇది రీస్టాకింగ్ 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 లోనే వచ్చేసింది విత్ టూ కలర్ చార్ట్స్ అనమాట. ఎల్లో హల్దీస్ కోసం ఖచ్చితంగా ట్రై చేస్తారు each and every one. With contrast వస్తుంది. అండ్ మనం ఈ దుపట్టాని మిక్స్డ్ లో ఏ డ్రెస్ కి మ్యాచ్అప్ చేసుకోవాలనుకున్నా చేసుకోవచ్చు కాంబినేషన్స్. సో మనకి ఇలా బాందిని స్టైల్ దుపట్టా వచ్చేస్తుంది అనమాట. So overall look and neck line అంతా కూడాను బీడ్ వర్క్ ఫినిషింగ్ ఇచ్చేస్తారు. 3/4 స్లీవ్స్ వచ్చేస్తుంది అండ్ ఫుల్ లెంత్ లైనింగ్. ఇది వచ్చేసి price 1890.
89.
M to XXL sizes.
Okay.
Thank you.